ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. Sivananda Lahari -91 శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ముందుగా కృష్ణాష్టకంలో సప్తమ శ్లోకం. సమస్తగోపనందనం హృదంబుజైకమోహనం నమామి కుంజమధ్యగం ప్రసన్నభానుశోభనం నికామకామదాయకం దృగంతచారుసాయకం రసాలవేణుగాయకం నమామి కుంజనాయకం. పంచచామర వృత్తం అనుకున్నాం కదా, జర జర జగ అనే గణాలుంటాయి. సమస్తగోపనందనం హృదంబుజైకమోహనం నమామి కుంజమధ్యగం ప్రసన్నభానుశోభనం నికామకామదాయకం దృగంతచారుసాయకం రసాలవేణుగాయకం నమామి కుంజనాయకం. పరమాత్మ ఎలా ఉన్నాడు? సమస్త గోపానందనం, గోపాలకులందరినీ ఆనందింపజేస్తున్నాడు. హృదంబుజైక మోహనం, అందరి యొక్క హృదయాలను కూడా ఆకర్షించేస్తున్నాడు. నమామి కుంజ మధ్యగం, చుట్టూ కూడా అనేకటువంటి అనేక పొదరిళ్ళు ఉన్నాయి. బృందావనంలో తులసి పొదలుంటాయి, తులసి వనాలు. కుంజ అంటే పొద, పొదరిళ్ళు ఉన్నాయి, వాటి మధ్య ఉంటున్నారు స్వామి. ప్రసన్న భానుశోభనం, ప్రసన్నంగా ఉండే సూర్యుడు ఎలా ఉంటాడు, ఉదయభానుడు అలా ఉన్నాడు. నికామకామదాయకం, చుట్టూ ఉన్నవాడు యొక్క ధర్మబద్ధమైన కోరికలన్నీ కూడా ఆయన తీరుస్తున్నారు, అనుగ్రహిస్తున్నారు. దృగంతచారుసాయకం, దృగంతచారుసాయకం, ఆయన ధనుస్సు ధనుర్బాణాలు చేపట్టినప్పుడు కంటి చివరి వరకు కూడా బాణం లాగుతాడు. లేదా ఇంకో విధంగా చెప్ప, దృగంతచారుసాయకం, విశాలమైనటువంటి నేత్రం కలిగిన వాడు అని కూడా చెప్పచ్చు. రసాల వేణుగాయకం, అద్భుతమైన నవరసాలను పరికించే వేణుగానం చేస్తుంటారు. నమామి కుంజనాయకం, ఆ పొదరిళ్లలో ఉన్న నాయకుడు ఎవరు? ఆయనే, ఆయనకి నమస్కారం. సమస్త గోపనందనం హృదంబుజైకమోహనం నమామి కుంజమధ్యగం ప్రసన్న భానుశోభనం నిగామకామదాయకం దృగంతచారుసాయకం రసాల వేణుగాయకం నమామి కుంజనాయకం. ఇప్పుడు తొంభై ఒకటవ లహరి.
ఆద్యా విద్యా హృద్గత నిర్గదాసీత్ విద్యా హృద్యా హృద్గత త్వత్ప్రసాదాత్ సేవే నిత్యం శ్రీకరం త్వత్పదాబ్జం భావే ముక్తే భాజనం రాజమౌళే. ఆద్యా విద్యా హృద్గత నిర్గతాసీత్ విద్యా హృద్యా హృద్గత త్వత్ప్రసాదాత్ సేవే నిత్యం శ్రీకరం త్వత్పదాబ్జం భావే ముక్తే భాజనం రౌజమ రాజమౌళే. భాజనం రాజమౌళే. హే రాజమౌళే చంద్రశేఖర, త్వత్ప్రసాదాత్ నీ అనుగ్రహం వల్ల ఆద్యా హృద్గత విద్య అనాది సిద్ధమైనటువంటి ఆధ్యాత్మిక విద్య ఏదైతే ఉందో అటువంటి దానివల్ల అవిద్యా నిర్గత ఆసీత్, అజ్ఞానం కాస్త పోయింది. అవిద్య అంటే అజ్ఞానం, విద్య అంటే జ్ఞానం. హృదయ మనోహరమైనటువంటి విద్యా హృద్గత ఆ విశేషమైన విజ్ఞానం నా హృదయంలో స్థిరపడింది, స్థిరపడిందిగా ఆసీత్ అయింది. నిత్య నిత్యం ఎల్లప్పుడూ కూడా శ్రీకరం శోభను కలిగించేటటువంటి త్వత్పద త్వత్పదాబ్జం నీ పాదపద్మమును సేవే సేవిస్తాను స్వామి. ముక్తేహ ముక్తికి భాజనం భావే, ముక్తేహ భాజనం భావే, నీ పాదపద్మ సేవనం మోక్షానికి నిలయం అని నేను భావిస్తున్నాను. చంద్రశేఖర, నీ దయ వల్ల అనాది సిద్ధమైన అజ్ఞానం తొలగిపోయింది, మనోహరమైన జ్ఞానం స్థిరం స్థిరపడింది హృదయంలో. అంచేత సంపత్కరమైనటువంటి నీ పాదపద్మాన్ని నిత్యం నేను సేవిస్తుంటాను. ముక్తికి సాధనం అదే కదా. ఆద్యా విద్యా హృద్గత నిర్గతాసీత్ విద్యా హృద్యా హృద్గత త్వత్ప్రసాదాత్ సేవే నిత్యం శ్రీకరం త్వత్పదాబ్జం భావే ముక్తే భాజనం రాజమౌళే భాజనం రాజమౌళే. పునర్మిలామః అనంతర శ్లోక అధ్యయన కార్యక్రమే.